ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ కాంటెక్స్ట్, కృష్ణమూర్తి మాట్లాడిన ఒక టాక్ చాలా ప్రఫౌండ్, చిన్నది. దాన్ని తెలుగులో అనలైజ్ చేసే ప్రయత్నం చేస్తా, మేబీ కౌంటర్ రియాక్షన్ లాగా చూద్దాం. సో ప్రాబ్లం లేకుండా మనిషి జీవించలేడా, ఇది context.
In the inquiry of into time is partly is beginning of meditation, is part meditation.
So enquiring into the time, so partly the beginning of meditation. అసలు ఈ సమయం అంటే ఏంది అని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే మనం ధ్యానం యొక్క సమగ్రతలోకి ఎంటర్ అవుతాం. ఎందుకంటే మెడిటేషన్ అంటేనే నిర్విషయం. విషయం ఉందా సమయం ఉంటుంది.
And to find out if there is something beyond time,
ఏదైనా సమయానికి ఆవల ఉందా? ఎగ్జాంపుల్, నాకు నచ్చిన పని చేస్తున్నా, సమయం తెలుస్తలేదు. సో టైం అండ్ అంటే కాలము సమయం అంటే మనం వాల్ క్లాక్ మీద ఉన్నదేమో అది అందరికి ఒకటే, కానీ మన మైండ్లో ఒక టైం ఉంటుంది, అది వ్యక్తి వ్యక్తికి మారుతుంది. ఎవరైతే ఒక వ్యక్తి పనిలో కంప్లీట్ లీనమవుతాడో అక్కడ సమయం ఉండదు, గోడ మీద ఉన్న టైం ఉంటుంది,
beyond time,
సమయానికి ఆవల.
one must be, have, one mustn't carry any problems with us, right?
అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనం ఉంటే ఎట్లుంటుంది? మనం ఏ ప్రాబ్లమ్స్ని క్యారీ చేయొద్దు, అవునా కదా అని అడుగుతున్నాడు.
Because we are burdened with problems.
So మనం చాలా ప్రాబ్లమ్స్తో ఉన్నాం, burden అయి ఉన్నాం,
Right? Burdened, right? Aren't we?
అవునా కదా? Hundred percent.
Personal problems, collective problems, international <laughs> problems, oh, and so on.
ఇదేంటి ఇంటలెక్చువల్ జోక్ అంటే, ప్రాబ్లమ్స్ అంటే పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందరికి కలిపి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కుటుంబానికి అంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆఫీస్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మతపరమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Problems after problems after problems. ఈ ప్రాబ్లమ్స్ లేకుండా జీవితం ఉందా లేదా? నిన్న కూడా ఒక కాంటెక్స్ట్, అసలు జీవితం అంటే కష్టాలు కన్నీళ్ళు ఉంటే నాకు నచ్చలేదు అది. ఏ నీ అమ్మ అసలు అట్లా దరిద్ర జీవితం వద్దే వద్దు అసలు. తాత ఏమే ఉంటున్నాడు చెప్తా,
Hmm? Why do we have problems?
why do we have problems? అసలు ఎందుకు ఉంటున్నాయి ప్రాబ్లమ్స్?
Please ask yourself, why do you have problems?
ఇప్పుడు ఆయన తరఫున నేను అడుగుతున్నా మిమ్మల్ని, నేను చెప్తున్నా నాకే ప్రాబ్లమ్స్ లేవు.
సి ఒక పని ఎలా చేయాలి అని తెలుసుకునే ప్రయత్నం ప్రాబ్లం కాదు. ప్రాబ్లం అంటే నీ పరిధిలో లేదు, నీ పరిధిలో ఉన్నది ప్రాబ్లం కాదు. ఇప్పుడు ఈరోజు ఏం వంట చేసుకోవాలబ్బా, గ్యాస్ లేదు, సిలిండర్ తెచ్చుకోవడం, ఇది ప్రాబ్లం కిందికి రాదు. ప్రాబ్లం అంటే నీ పరిధిలో ఒకటి లేదు, అది నువ్వు చేయలేవు, వేరేవాడు చేస్తలేడు, ఈ రెండింటి మధ్యన సామరస్యం కుదురుతలేదు, అందుకని ప్రాబ్లం సస్టైన్ అవుతుంది. సో సార్ మిమ్మల్ని మీరు అడుక్కోండి, లేదా తాత చెప్పిండు కాబట్టి నన్ను నేను అడుక్కుంటున్నా, అసలు మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఉంటే ఎందుకున్నాయి అడుక్కోండి ఒకసారి.
Sexual,
ఎలాంటి problems చెప్తున్నాడు,
imaginary, problems of uh, not having jobs and so
అవి శృంగారపరమైన సమస్యలు కావచ్చు, లేకపోతే ఊహించుకున్న సమస్యలు కావచ్చు, లేకపోతే కుటుంబపరమైన సమస్యలు కావచ్చు. అసలు లైఫ్ అంతా ఈ సమస్యలను సాల్వ్ చేస్తూ ఉంటున్నామా, లేదా ఎక్కడైనా జీవిస్తున్నామా? పోనీ ఈ సమస్యలు సాల్వ్ చేయడమే జీవితమా? What is it?
on, problems of
Inadequacy అంటే నాకు ఇంకా సరే సరిపోయినంత లేదు,
inadequacy, problems say, I want to reach heaven and I can't.
నేను స్వర్గానికి పోవాలనుకుంటున్నా కానీ పోలేకపోతున్నా, తర్వాత నేను చాలా ఆనందంగా బతకాలనుకుంటున్నా బతకలేకపోతున్నా, ఇట్లాంటి బకవాసులన్నీ కూడా
All the rest of, you know, problems.
Problems.
Why do you have them?
అసలు ఎందుకున్నాయి మనకు? Why we have them?
Is it possible?
ఇప్పుడు
<coughs> Please listen. Is it possible to live a life without a single problem?
Direct question అడుగుతున్నాడు అంతే, ఇందులో if and but లేదు. అసలు ఇది సాధ్యమా కాదా సమస్య అనేది లేకుండా జీవించడం? ఇంతే. This is the question. చెప్పు తాత, జల్దీ చెప్పు, చస్తున్నారు జనాలు.
You understand what that means?
అర్థమవుతుందా మీకు అసలు ఏం చెప్తున్నాను?
As each issue arises, resolve it. Instantly, not carry it over.
yes, excellent విషయం చెప్పాడు ఇక్కడ.
The carry
అంటే మొత్తం టాక్కి ఇది ఒక్కటే సెంట్రల్ ఫల్క్రమ్. ప్రాబ్లం ఉంది, ఇన్స్టాంట్గా సాల్వ్ అయిందా, that is the problem. ఇన్స్టాంట్గా సాల్వ్ కాలేదా, you have to carry. Carry చేయడం వల్ల ప్రాబ్లం అనేది నిజంగా ప్రాబ్లం అవుతుంది. Alan Watts used to say never worry about worrying. ఇప్పుడు నా కాలుకి దెబ్బ తాకింది కాబట్టి బాధ అవుతుంది, ఇది ఓకే, దానికి ఆయింట్మెంట్ వేస్తే బాధ పోతుంది. కానీ కాలుకు దెబ్బ తాకింది, బాధ అవుతుంది, నేను నిరంతరం బాధపడుతున్నాను, మళ్ళీ బాధపడకు. అంటే ఇది చక్రవడ్డీ, చక్రవడ్డీ బారువడ్డీలు వద్దు.
Over, which is the movement of time, creates.
ఇది మళ్ళీ రియల్ క్రక్స్. ఎప్పుడైతే ఇప్పుడు ఇది కింద పోయింది, టప్పున ప్రాబ్లం వచ్చింది, అరే బట్ట తీసుకురా తుడిచేసినావు, బట్ట దొరకలేదు, అట్లే ఎండిపోయింది, ఎండిపోయిన తర్వాత లేపేసినావు, అయిపోయింది ప్రాబ్లం. కానీ ఇది దాన్ని ముట్టుకోకుండా, దాన్ని క్లీన్ చేయకుండా you are only thinking about it. ఎప్పుడైతే దాన్ని నువ్వు క్లియర్ చేయకుండా అట్లాగే ఉంచుతావో అది పోయి కాలంలో ఇరుక్కుంటుంది. సో ప్రాబ్లం తర్వాత problem వస్తుంది.
I want to see this, right? If I have a problem, if one has a problem, first of all, why has one a problem?
అసలు ఎందుకు ఉంటుంది ప్రాబ్లం?
What is a problem?
అసలు ఏంది ప్రాబ్లం అంటే?
Problem is something that you have not understood, resolved, finished with.
So problem అంటే ఏంది? ఒక విషయం నీకు అర్థం కాలేదు, దాన్ని అర్థం చేసుకొని ట్రై చేసినావు, దాన్ని రిజాల్వ్ చేసినావు, ఫినిష్ చేసినావు, that's all. నీళ్ళు అయిపోయినాయి, తాగడానికి లేవు, పెద్ద ప్రాబ్లం, నీళ్ళు లేకపోతే చచ్చిపోతాం. అప్పుడు ఏం చేస్తాం? పక్క బావి దగ్గరకు ఇంటి దగ్గరకు పోయి నీళ్లు తెచ్చుకొని రిజాల్వ్ చేసేస్తాం. నీళ్లు తాగాలనుకుంటే అయిపోయినాయి, ఎట్లా చేయాలి అని అనుకుంటే మనం బాధపడం. సో అట్లా అన్నిటినీ రిజాల్వ్ చేయగలుగుతావా వాటిని రిజాల్వ్ చేయి, రిజాల్వ్ చేయలేని వాటిని నీ లైఫ్లోకి తీసేసి
But which you worry over, you are concerned, hmm?
ఊరికే బాధపడొద్దు.
You cannot understand it, and you struggle and struggle day after day, day after day, day after day.
ఎంత బాగా చెప్తున్నాడు అసలు. అంటే నువ్వు బాధపడుతావు, బాధపడుతూ బాధపడుతూనే ఉంటావు, బాధపడుతూనే ఉంటావు, అందరికి చెప్తావు, బంధువులకు చెప్తావు. ఎవడైతే ఇదేం ప్రాబ్లం కాదన్నాడో వాడు శత్రువు. వాడికి నీకు అర్థం కాదు నా ప్రాబ్లం ఎంత గొప్పదని. ఎవడైతే సింపతి చూపిస్తాడో అట్లాంటి వాళ్ళని మనం దోస్తులను చేసుకుంటాం.
So the mind is crippled by this process.
So crippled అనే పదానికి అర్థం ఏంటంటే ముడుచుకుపోతుంది. ఎప్పుడైతే నువ్వు సమస్యని సాల్వ్ ఎలా చేయాలో ఆలోచించకుండా దాని గురించి నిరంతరం ఆలోచిస్తూ బాధపడి, ఆ బాధపడుతున్నా అన్న విషయాన్ని మళ్ళీ బాధపడి, ఆ బాధపడి పడి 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 హెల్త్ ఖరాబ్ అయితే ఇలా బాధపడడం వల్ల హెల్త్ ఖరాబ్ అయింది, మళ్ళీ దాని గురించి బాధపడి ఇలా హెల్త్ ఖరాబ్ అవడం వల్ల ఇంట్లో గొడవలు అయినాయని, అంటే ఒక దానికి లింక్ అయ్యి ఎన్నో క్రియేట్ చేసుకుంటున్నాం శృంఖల. తద్వారా మైండ్ ముడుచుకుపోతుంది, ఆలోచించే స్వభావాన్ని కోల్పోతుంది. అంతెందుకు, ఏదైనా మంచి బట్ట తీసుకొని టీ పడితే తుడవండి, ఆ తర్వాత పప్పు పడింది తుడవండి, ఎవడు చిన్నపిల్లాడు చిట్టుకు బేడ తుడవండి, ఆ బట్ట ఎట్లయితుంది? ఇట్లా ఎండిపోయి కట్టకి ఇట్లా నిలబడుతుంది ఇట్లా. అది అట్లా కాకుండా టీ బడ్డ తుడుచు, మళ్ళీ ఉతికి ఆరేసుకో, పప్పు బడ్డ తుడుచు, మళ్ళీ ఉతికి ఆరేసుకో. ప్రాబ్లం ఉంది, సాల్వ్ చేయి, క్లియర్ చేయి, మళ్ళీ క్లీన్గా పెట్టు మైండ్ని. రెండోది, ఫెవికాల్ పడ్డది, ఉతికినా పోలే, బట్ట పక్కన పెట్టి ఇంకా నీది కాదు అది, అయిపోయింది, అంటే అది నీ చేతులు లేదు. ఇంకా నేను ఫెవికాల్ తుడిచిన ఆ తర్వాత ఖరాబ్ అయిపోయింది, ఆ బట్ట ఎంత ట్రై చేసినా చక్కగా అయితే లేదు, ఇది మెల్లగా బాధకి దారితీస్తుంది. ఇదంతా అనవసరం అని చెప్తున్నాడు లిటరల్గా.
You understand? So, If there is no time, do you understand?
Time.
There is no problem.
అమ్మయ్యా, ఇంతే అబ్బా. ఇది పూర్తిగా స్వానుభవానికి సంబంధించింది. If there is no time, there is no problem. So ఇప్పుడు సమయం అంత ప్రాబ్లం అంతా ఎక్కడుంది? ఇష్యూ ఏమిటంటే how we can go beyond the time. Krishnamurti ఏం చెప్తున్నాడు అనేది నేను చెప్తా, బట్ నేను నా అనుభవంలో నేను చెప్తున్నా. నచ్చిన పనిలో మునిగిపోవడం, దానికి ప్రపంచానికి సంబంధించిన విషయాలు జోడించకపోవడం, ఈ రెండు చేస్తే సమయం డిసప్పేర్ అవుతుంది. రెండు వేల తొమ్మిది నుంచి నాకు సమయం తెలుస్తలేదు, నడుస్తుంది. నా ఏజ్ పెరిగి ఉండొచ్చు, నా గడ్డం రెండు మూడు ఇంటికి తెల్లగా ఉండొచ్చు, సన్నగా ఉండొచ్చు, లావు ఉండొచ్చు, it does అది కాదు పాయింట్. సెన్స్ ఆఫ్ టైం పోయింది. ఎందుకు పోయింది? నీకు నచ్చిన పనిలో మునిగిపోతున్నావు. దానికి మళ్ళీ సక్సెస్, ఫెయిల్యూరు, అప్రిసియేషను, డబ్బు, పదవి, పద్మశ్రీ ఇవి జోడిస్తే మళ్ళీ సమయం తెలుస్తుంది. ఇంత కష్టపడి చేస్తే నాకు ఎవడు గుర్తిస్తలేడు. గుర్తిస్తలేడంటే నువ్వు మళ్ళీ పోయి కాలం ఇరుక్కున్నావు. సమయం తెలియకుండా గనక నీవు ఉంటే, సమయం మాయమైతే there is no problem. నిద్ర ఫర్ ఎగ్జాంపుల్, సమయం తెలుస్తలేదు కదా, తద్వారా ప్రాబ్లం లేదు. సినిమా చూస్తున్నాం, సినిమా చూస్తుంటే సమయం తెలుస్తలేదు, తద్వారా ప్రాబ్లం లేదు. అందరు కలిసి పెగ్గేస్తున్నారు, పెగ్గేసిన మూడో పెక్కి సమయం తెలుస్తలేదు, తద్వారా ప్రాబ్లమే లేదు. You are the king of the world.
I wonder if you see this.
అసలు కృష్ణమూర్తి ఎట్లా ముచ్చట పడుతున్నాడు, ఎంత బ్యూటిఫుల్ థింగ్ అసలు ఈ విషయం మీరు అర్థం చేసుకుంటున్నారా అంటున్నాడు.
Do you really see this?
Actually
Actually, in your heart, not here, in your mind, but in your heart, do you see man who has, or woman who has problems is caught in time.
problem. So ఈ విషయాన్ని మీరు గమనిస్తున్నారా, అబ్జర్వ్ చేస్తూ, ఊరికే బుర్రలో కాదు, అంటే మీ యొక్క హృదయం అంటే అర్థమైంది, హోల్ హార్ట్ ఇంటిగ్రిటీతో చూడండి. ఏం తెలుస్తుంది? ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటున్నారో తెలియకుండా వాళ్ళు సమయంతో లింక్ చేసుకున్నారు వాళ్ళ సమయాన్ని, ప్రాబ్లమ్. తద్వారా అది ఎప్పటికీ సాల్వ్ కాదు. సాల్వ్ కాకపోగా మన వర్తమానం దెబ్బతింటది. ఎక్సలెంట్. ఇది ఫిలాసఫీ కాదు, this is not philosophy, this is practicality. దీన్ని చేయకుండా ఎవడైతే మళ్ళీ ఊహించుకుంటూ నేను చేయలేకపోతున్నాను బాధపడుతుండో మళ్ళీ అది కాదు, ఆచరిస్తున్న వాడికి తెలుస్తుంది this is correct.
But as an issue arises, if the mind is free of time, it deals with it instantly, finished.
So ఎప్పుడైతే సమయానికి ఆవలను నువ్వు అడుగుపెట్టినావో, సమస్య వచ్చినప్పుడు దాన్ని తక్షణమే క్లియర్ చేయాలని నువ్వు అనుకున్నావో, ఇమ్మీడియట్గా you are beyond the time, problem disappear అయిపోతుంది, ఫినిష్డ్. ఇంతకుముందు చెప్పినా కదా, ఏముంటాయి అబ్బా ప్రాబ్లమ్స్? పిల్లగాడు చెప్పిన మాట వింటలేడు, ఫైండ్ అవుట్, ఎలా చెప్తే వింటాడు, ఈరోజు ట్రై చేయి, పేపర్ మీద రాసి రకరకాలుగా ట్రై చేయి, లేదా వదిలే. ఆలోచిస్తూ మాత్రం ఉండదు. ఆలోచిస్తున్నావా వాడు అలాగే ఉంటున్నాడు, మళ్ళీ నీ దమా ఖరాబ్ అవుతుంది. నీ దమా ఖరాబ్ ఏం చేసి వాడు ఇంకా దమా ఖరాబ్ చేసుకుంటున్నాడు. నువ్వు వాడిని టీ ఇస్తున్నావు, నవ్వుకుంటూ ఇస్తలేవు, ఇట్లా ఇసిరి కొడుతున్నావు, వాడు ఇంకా మొండిగా తయారవుతున్నాడు. సో తెలియకుండా you are contributing to his. అట్లా మన జీవితంలో తెలియకుండా ఎన్నో దారుణాలు చేస్తాం.
I wonder if you see this. The moment you have the idea of time, say, I will resolve it.
So ఎప్పుడైతే సమయం నీ మనసులో ఉందని తెలిసిందో అప్పుడు నీకేమనిపిస్తుంది అంటే సమయం ఉంది కాబట్టి రేపేలుండి రిజాల్వ్ చేస్తా, రేపేలుండి క్లియర్ చేసుకుంటా, అది పోయి సమయం ఇరుక్కుంటుంది. ఎప్పటి సమస్య అప్పుడు తీబడ్డది, ఇప్పుడే క్లీన్ చేయి, అయిపోయింది. ఎప్పటిదప్పుడే. ఇప్పుడు ఈ గదిలో ఎగ్జాక్ట్లీ అదే జరుగుతుంది, ఎప్పటిదప్పుడే. ఈ పనే చేయాలని లేదు, ఈ పనే నేను చేయాలనుకుంటే అప్పుడు నువ్వు వేరే పనులు వేరే వాళ్ళకి అప్పచెప్పాలి. అన్ని పనులు నీకు సంబంధించిన ప్రతిదీ నీ పనే. ఇప్పుడు నువ్వు బాత్రూమ్కి వెళ్ళావు, క్లీన్ లేదు, ఎవరి కోసం వెయిట్ చేయకు, క్లీన్ it up, అయిపోయింది, నీ మైండ్కి లేదు. అట్లా కాకుండా వెయిట్ చేసావు, వీడు రావాలి క్లీన్ చేయాలి, చెప్పావు రేపు చేస్తా అన్నాడు, రేపు చేయాలి, రేపు మళ్ళీ పోయి చూసావు క్లీన్ లేదు, వాడి మీద అరిచావు, అరే మర్చిపోయినా ఎన్నిసార్లు చెప్పాలా, ఫిలాసఫీ వచ్చింది, మళ్ళీ తర్వాత సరే ఈరోజు సాయంత్రం తప్పకుండా చేయి, చేశాడు, సరిగ్గా చేయలేదు, నీకు ఎన్నిసార్లు చెప్పాను సరిగ్గా you are creating the problem. దానికి ఏంది అసలు ఎవ్వరు లేరు భూమి మీద, నువ్వు ఒక్కడే ఉన్నావు, క్లీన్ చేసుకో, బాత్ ఖతం. నెక్స్ట్ నేను స్టూడియో ఇప్పుడు ఆపరేట్ చేస్తున్నట్టునే ఒక పెద్ద స్టూడియో ఉన్నా, అసలు ఎవరికి ప్రాబ్లం అనిపించిందో వాడు క్లియర్ చేయాలి. ఎవడో లైట్ వేసాడు, ఒక వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నాడు, ఎప్పుడు లైట్ వేసిపోతున్నాడు లైట్ వేసిపోతున్నాడు, నీకు ప్రాబ్లం అనిపించింది, నువ్వు పోయి బంద్ చేయి. లేదా నువ్వు బంద్ చేసినప్పుడు అన్నాడు అది ఆనే ఉండని, అది నా హెడేక్, వదిలే. Simple, so simple. అసలు మనిషి ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ అన్ని love problems.
I will take time. The movement away from the fact is the problem.
Away from the is the problem, that is the problem.
Are you all asleep or am I?
నేను చెప్తుంటే పడుకున్నారా మీరు? కృష్ణమూర్తికి ఒక మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటుంది, కానీ అది చాలా గంభీరంగా చెప్తాడు జోక్ కూడా. నేను ఒక వీడియో ఉంది కృష్ణమూర్తిది, ఒక చోట నవ్వాడయ్యా, అసలు ఇన్కంట్రోలబుల్గా నవ్వాడు, అది దొరకట్లేదు నాకు. అదేంటంటే, so suddenly you wake up wake up and you look into the mirror, and ఇంతకుముందు ఉన్న ఆ ఫేస్ లాగా అది కనబడలేదు అని చెప్పి నవ్వడం మొదలుపెట్టాడు. మళ్ళీ మాట్లాడుతున్నాడు, మళ్ళీ నవ్వు వచ్చేస్తుంది. అంటే ఏదో స్ట్రైక్ అయింది తనకి, ఎప్పుడో ఏదో సంఘటన ఏదో, I'm sorry అని చెప్పి నవ్వుతున్నాడు మళ్ళీ.
So, if you are going to, if you are to inquire into this, there must be no problem whatsoever.
Whatsoever. దీన్ని సరిగ్గా ఎంక్వైరీ చేస్తే జీవితంలో సమస్యలు ఉండవు. ఎప్పటి సమస్య అప్పుడు క్లియర్ చేయి ఫస్ట్. క్లియర్ చేయలేదా క్లియర్ చేసే వాళ్ళకి చెప్పు, మర్చిపో. రెండోది, అసలు ఎవరి వల్ల సాధ్యం కాదా, అసలు నీ ప్రాబ్లమే కాదు అది. ఎగ్జాంపుల్, గాజా ఇజ్రాయెల్ ప్రాబ్లం ఉంది, మన ప్రాబ్లం కాదు, ప్రాబ్లం ఉంది మనది కాదు. లేదా ఇప్పుడు నువ్వు విదేశాంగ మంత్రివి, ట్రై చేయి, వర్కౌట్ కాలే చూడదు, నెక్స్ట్ గవర్నమెంట్ చూసుకుంటుంది. కామన్ మ్యాన్ ఆలోచించి వేస్ట్. అట్లా కాకుండా ప్రధానమంత్రి నువ్వు, ఓ బాంబే క్లియర్ అవుతుంది, లేదా వేయకు క్లియర్ అవుతుంది. కానీ ఆలోచిస్తూ కూర్చోవద్దు, ఇంతే. అంటే never think about the problem. ఈ ప్రాబ్లం అనే ఒకానొక థాట్ తీసుకెళ్ళి సమయంలో ఇరికిచ్చే ప్రయత్నం చేస్తే మాత్రం అదొక విషియస్ సర్కిల్.
Which his mind must be free to and look.
చూడాలి దాని వైపు.
Right?
So ఇప్పుడు ఏదో కింద పడ్డది, ఎదుటి వ్యక్తికి సలహాలు ఇవ్వకుండా, ఎలా కింద పడేయొద్దు తెలుసా అది అనకుండా, లేకపోతే బాధపడకుండా just look into it. ఇది ఇదే ఎగ్జాంపుల్. మస్తు సార్లు కింద పోయింది, ఎవడెవడో దాకిచ్చింది, ఎప్పుడు ఎవరి మీద అరుచుకున్నది లేదు, దాన్ని ఎత్తేయడమే అంతే. పని చేస్తే ఏ ప్రాబ్లం లేదు, పని చేయకుండా ఆలోచిస్తే ప్రాబ్లం, అదైతే క్లియర్. సో ఇక్కడి నుంచి తాతకి నమస్కారం, వింటున్న మీకు కూడా నమస్కారం. ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండొచ్చు, ఆ పాసిబిలిటీ ఉంది, బట్ చాయిస్ మీదే. That's what Jesus Christ also said. I am giving you two options, ఆనందంగా ఉంటావా ఆనందంగా ఉండవా, ఆప్షన్ నీదే అన్నాడు. <laughs> సరే మళ్ళీ బాబాయ్.